అలాంటి చోట అద్దెకి మళ్ళీ ఇల్లే బిల్డింగే అద్దెకి తీసుకుని, కానీ అది ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి రోడ్డే ఉండదు, మెయిన్ రోడ్డు మీద నుంచి నడిచి వెళ్ళాలా.
హ్మ్.
ఇట్లాంటి రోడ్లు కూడా ఇప్పటికి ఉన్నాయా అని అది ఎక్కడ పోనీ ఏమన్నా ఏ అడవుల్లో కాదు, అది కూచిపూడి పక్కన
హ్మ్. అదే. హ్మ్.
అట్లాంటి చూసా. తర్వాత అదే రోడ్డు రోడ్డు వెయ్యిగా చూసా అదే ఊరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా రోడ్ల మార్పు, రోడ్లు అనేటటువంటిది స్వరూపాన్ని మార్చేస్తాయి ఏ ప్రాంతానికైనా సరే.
అవును. అవును. హ్మ్.
అట్లాంటిది ఇప్పుడు పవన్ కళ్యాణ్ సీరియస్గా కాన్సన్ట్రేట్ చేశారు కాబట్టి మంచి జరుగుతుంది.
హ్మ్.
అది కేంద్ర ప్రభుత్వం కూడా ప్రాబ్లం ఏం లేదు కదా. అధికారులు మనం వెంటపడాలి.
అవును.
అధికారులు ఎట్లా ఉంటుందంటే నాకు పది రూపాయలు వస్తుందంటే ఆ పని తొందరగా చేస్తాడు, ప్ర ప్రజలకి ఏదన్నా వస్తుందంటే పట్టించుకోడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ఈయనకి ఏంటంటే అవన్నీ లెక్కలు కట్టుకుని ఫాలోఅప్ చేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. అంటే రహదారులు ఒకటి సార్. దాంతో పాటు దీనివల్ల ఈ పూర్వోదయ వల్ల సాగునీటి ప్రాజెక్టులు కూడా ఆహ్, పూర్తయ్యే అవకాశం ఉంటదా? పెండింగ్‌లో ఉన్నాయి గాని, లేదంటే కొత్తయి గాని. ఎందుకంటే ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు దానికి కేటాయిస్తున్నారంట కదా!
అవి వాటిది ప్రభుత్వ కమిట్మెంట్ మీద ఆధారపడి ఉంటుందండి.
హ్మ్.
వీళ్ళు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న ప్రాజెక్టులు కాదు అవి ఇచ్చేది, అటు డైవర్ట్ చేస్తే కుదరదు.
ఓకే. కొత్తవా?
కొత్త వాటికి కొత్తది వీళ్ళు చేయరు బేసిక్గా.
హ్మ్. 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 హ్మ్.
వీటి పాత వాటి ఇందులో లెక్క చూపెడతారు, అక్కడ మళ్ళీ తేడా వస్తుంది.
హ్మ్. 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 అవును.
చెయ్యాలంటే అంటే ఉద్దేశం ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ఇప్పుడు మన ఏరియాకు మంచినీళ్ళ సదుపాయం లేదు, అది కల్పించాలి, ట్యాంకులు కట్టించి అవి.
హ్మ్. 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 అవును.
లేదు ఒక ఏరియా బాగా మెట్ట ప్రాంతం, దగ్గరలో ఒక పది కిలోమీటర్లు.
అవును. హ్మ్.